హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో అందరికీ ఉపయోగపడుతుందండి. దానికోసం మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, చేయండి. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేయండి. వేసి సాల్ట్, ఆ గోధుమ పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వేడిని అంటే వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చని నీళ్ళలాగా వేసి కలపండి. ఎలా అంటే మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా ముద్ద, ఆ ముద్దలా కలుపుకుంటే సరిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చాలా ఈజీగా వెరైటీగా చేయగల రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చపాతీ ముద్దలాగా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు రెండు కప్పుల గోధుమ పిండి నేను వేసాను, కానీ మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే నాలుగైదు కప్పులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముద్దలాగా కలిపి కొంచెం మన ఏ నూనె అయితే వాడతామో వంట నూనె, అది కొద్దిగా వేసి ఒక్కసారి మళ్ళీ మొత్తం ముద్దలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టండి. పక్కన పెట్టి తీసి పది నిమిషాల తర్వాత తీసి మళ్ళీ ఒకసారి, అంటే బాగా నాని ఉంటుంది కదా అందుకోసమని మళ్ళీ ఒకసారి తీసి ముద్దలాగా మళ్ళీ బాగా చపాతీ ముద్దలాగా ఒకసారి అని. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చిన్న చిన్న ఉండల, చిన్నవి అంటే మరీ చిన్నవి కాదండి, ఒక మాదిరి ఉండలు. నాకైతే ఈ పిండి ఒక ఐదు ముద్దల దాకా అయ్యిందనమాట. ఇంకా ఎక్కువ వేసుకుంటే అవుతుంది. ఒకటే బారుగా చేయొద్దు, ఇలాగా నేను చేసినట్టుగానే చిన్న చిన్న ఉండలాగా చేసి ఇప్పుడు మన జంతికలు వేసుకునే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తీసి అందులో మనం తయారు చేసుకున్న ఉండలు అన్నది వేసేసేయండి. ఇలా వేస్తే మనకి ఎక్కువ పిండి కూడా పడుతుంది, మనకి జంతికలు కూడా చాలా బాగా వస్తాయి, ఒకటే పెద్దది పెట్టకుండా. ఇప్పుడు ఇలా పెట్టి మనం మూత పెట్టేసేయండి. జంతికలు మూత పెట్టేసి ఇప్పుడు ఈలోపు పక్కన ఒక రెండు చెంబుల వరకు నీళ్ళు కాగబెట్టుకోండి స్టవ్ మీద. బాగా నీళ్ళు అనేది బాగా కాగాలండి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు జంతికలు మనం ఎలా అయితే వేసుకుంటామో అదేవిధంగా మీరు ఆ నీళ్ళల్లో వేసేసేయండి. ఇప్పుడు నీళ్ళు బాగా కెర్లాయి కదా, ఇది ఇది వేసేసరికి చల్లపడ్డాయి. మళ్ళీ బాగా కెరలాలి. కెర్లిన తర్వాత కానీ మీరు ఇవి కలపొద్దు, ముందే కలిపితే గరిటతో విడిపోతాయి. అందుకే ఒక పది నిమిషం వరకు ఉడికిన తర్వాత మీరు జల్లెడతో వడపెట్టేసుకోండి. వేడి నీళ్ళు వడపోయిన తర్వాత పూర్తిగా ఆ తర్వాత చల్లటి నీళ్ళు, చల్లటి నీళ్ళు మాత్రమే మళ్ళీ మీరు ఒక చెంబు నీళ్ళు వరకు వాటిల్లో ఆ జంతికల్లో పోసేసేయండి. ఇంకా అది పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక కళాయి పెట్టుకోండి. పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఒక స్పూను, సాయిపప్పు ఒక స్పూను, ఆవాలు అర స్పూను వేయండి.
అది కొద్దిగా వేగింది అన్నప్పుడు ఎండుమిరపకాయలు ఒక మూడు వేయండి చిన్నవి. ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలు కట్ చేసి వేయండి. కరివేపాకు ఒక రెబ్బ, పచ్చిమిరపకాయలు ఒక మూడు బారుగా కొయ్యండి. చిన్నవి కొయ్యొద్దండి, పచ్చిమిరపకాయలు కానీ ఉల్లిపాయలు కానీ సన్నగా బారుగా కొయ్యాలన్నమాట. ఇప్పుడు అది కూడా కొంచెం వేగింది అనుకున్నప్పుడు క్యాప్సికమ్ రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. క్యారెట్ ఒకటి, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, దా రుచికి సరిపడా ఉప్పు కూడా వేయండి, సాల్ట్ వేసి ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇందులో మీకు కావాలంటే పచ్చి బఠానీలు కూడా ముందుగా నానబెట్టుకొని వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి కలపండి. మనకి బాగా ఏగాలి కదా, మంచిగా మూత పెట్టేసేయండి, సిమ్లో పెట్టండి. మంచిగా మగ్గుతాయి అన్నమాట. మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ కలిపి మీరేం చేస్తారంటే ఒక పెద్ద గ్లాస్ వరకు నీళ్ళు పోయండి. నీళ్ళు పోస్తే మళ్ళీ మనకి ఉడకాలి. ఇప్పుడు మీరేం చేస్తారంటే అది మనకి ఉడుకుతుంది అంటే మూత ఏం పెట్టనవసరం లేదండి, మామూలుగా ఉడికితే సరిపోతుంది. ఇందాక మగ్గింది కాబట్టి నీళ్ళల్లో ఇప్పుడు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కారం వేయండి. గరం మసాలా మన ఇంట్లో ఉంటుంది కదా మసాలా, అది వేయండి. అది కూడా వేసి గరం మసాలా ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోవాలి, బాగుంటుంది. ఆ రెండు వేసి కలిపిన తర్వాత ధనియాల పొడి చిన్న స్పూన్తో స్పూన్ నిండా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న జంతికలు ఉన్నాయి కదా, అవన్నది ఆ కళాయిలో వేసేసేయండి. వేసి బాగా కలపండి. కలిపి ఒక రెండు నిమిషాల వరకు అలాగా మగ్గనివ్వండి, కలుపుతూనే ఉండండి, అవేం విడిపోవండి. మీరు ఎంతసేపు కలిపినా కానీ అలానే ఉంటాయి. తినడానికి చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. కొత్తిమీర కూడా పైన చల్లండి, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది నిజంగా. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే ఇవ్వండి, లైక్ అయితే చేయండి. చాలామందికి వీడియో షేర్ చేయండి, మీకు నచ్చితేనే చేయండి. చూడ్డానికి కూడా ఎమ్మీ ఎమ్మీలా ఉంటుందండి, స్పైసీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. అవి చాలా సాఫ్ట్గా ఉంటాయి జంతికలు, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూడ్డానికి ఎలా ఉందంటే తినడానికి ఇంకా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేసి తినండి. తినిన తర్వాత మీకు నచ్చితేనే అందరికీ షేర్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.